కొంచెం లేచి కూర్చోండి.
ఇప్పుడు ఎలా ఉంది పిన్ని బాబాయ్కి? ఎలా ఉంది బాబాయ్ ఒంట్లో ఇప్పుడు?
పర్లేదమ్మా, డాక్టర్ గారు కొంచెం జాగ్రత్తగా చూసుకోమన్నారు.
ఏం కాదులే పిన్ని, నువ్వేం బాధపడకు.
బాధపడకుండా ఎలా ఉండమంటావమ్మా, అసలే ఆయన గుండెకి నాలుగు స్టెంట్లు పడ్డాయి.
అది నిజమే గాని పిన్ని, ఉదయ్ ఫోన్ చేసి చెప్పావా?
చెప్పానమ్మా, వస్తానన్నాడమ్మా.
ఏమన్నాడు పిన్ని? ఏం కాదులే పిన్ని, ఉదయ్ వచ్చాక బాబాయ్ని ఉదయ్ చూసుకుంటాడులే పిన్ని.
వాడు ఉన్నాడనేనమ్మా ఇంత ధైర్యంగా ఉంది.
సరే పిన్ని, నాకు ఇంట్లో కొంచెం పనుంది, ఇక నేను వెళ్ళొస్తా. బాబాయ్ జాగ్రత్త.
సరే అమ్మా, మీరేం బాధపడకండి.
విజయ, నాకేమైనా బాధ లేదు కానీ అబ్బాయిని మంచి చూసుకో.
ఏంటండి ఏంటండి ఆ మాటలు?
నాకు ఏ బాధ లేదు కానీ కొడుకు పెళ్లి చూడకుండా పోతున్నానని బాధ అనిపిస్తుంది.
ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకండి.
ఏంటి నాన్న నువ్వు ప్రతి చిన్న విషయానికి భయపడతావు ఎందుకు?
ముందు రారా, ఎన్ని రోజులు అయినా చూడక.
ఎందుకమ్మా భయపడి బాధపడ్డం చెప్పు? చూడు నాన్న, డాక్టర్ గారు అలానే చెప్తారు, ఇకనైనా జాగ్రత్తగా ఉంటావని. నాలుగు స్టంట్లు పడంగానే ఏదో జరిగిందని భయపడుతున్నావు నాన్న. ఎన్ని మందులు వాడినా అన్నిటికన్నా నీ మనోధైర్యమే నీ గొప్ప మందు నాన్న. ముందు ఏదైనా నా ఎదుటిగానే వస్తుందని ధైర్యంగా ఉండు నాన్న.
సరే నాన్న, ఎన్ని రోజులు భయపడ్డా, ఇక నేను భయపడా. ఆ చావే నన్ను చూసి భయపడాలి నాన్న.
అది మా నాన్నంటే.